నమస్కారం, నా పేరు ప్రవీణ్ కుమార్. మేము బయ్యర్ కంపెనీల ఆడమగ విత్తనం హైబ్రిడ్ విత్తనోత్పత్తి చేస్తాము. దాంట్లో నేను ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎకరాలు సూపర్వైజింగ్ చేస్తాను. మా మీద బాస్ టేటర్ మేనేజర్ ఉంటారు, ఆర్ఎం ఉంటారు, జోనల్ మేనేజర్ ఉంటారు. ఈ వ్యవస్థ నడిపించే వ్యవస్థ ఉంటుంది, చాలా పెద్ద వ్యవస్థ, పెద్ద company, M N C company, Bayer Bioscience crop private limited మా కంపెనీ పేరు. ఇక్కడ ఈ సిద్దిపేట సరౌండింగ్ ఏరియా లొకేషన్లో ఉమ్మడి మెదక్ డిస్టిక్లో మనం ఏడు వందల నలభై ఒక్క నెంబర్ అనే హైబ్రిడ్ విత్తనోత్పత్తి, ఆడమ విత్తనోత్పత్తి అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇది బొబ్బాయిపల్లె గ్రామం. ఈ బొబ్బాయిపల్లె గ్రామంలో మనము ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల వరకు ఆడమగ విత్తన ఉత్పత్తి చేస్తూ ఉన్నాము. ఇది ఎట్లా చేస్తారని అంటే కంపెనీ నుంచి వెళ్ళి ఫౌండేషన్ seed వస్తుంది. ఆ ఫౌండేషన్ seed ఆర్గనైజర్ ద్వారా విలేజ్లలో డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. అది ఫ్రీ ఉంటుంది డిస్ట్రిబ్యూషన్ అనేది. ఫార్మర్కి మోటివేషన్ చేసి దాన్ని ఎలా వండియాలి, ఏ విధంగా ఏ టైంలో నారు ఎట్లా పెంచాలి, నాటు ఎట్లా వేయాలి, దాని పని విధానం ఏంది, ఏ టైంలో కలుపు తీయాలి, ఏ టైంలో స్ప్రే చేయాలి, ఏ టైంలో పాలినేషన్ చేయాలి, ఎట్లా హార్వెస్టింగ్ చేయాలి, దాని క్లీనింగ్ ఏంటి, ప్రతి ఒక్కటి వివరణ కానీ మా కింద స్టాఫ్ కానీ రైతుకు మోటివేషన్ కానీ మీటింగ్ కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో రైతులకు అందుబాటులో ఉండి మోటివేషన్ చేసి ప్రతిదీ ఏ విధంగా ఎట్లా చేయాలని ప్రతి ఒక్కటి అవగాహన కల్పిస్తాము. ఏదైనా డిసీజ్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఫార్మర్ మన కంపెనీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా దానికి అవగాహన కల్పించి ప్రతి ఒక్క దానికి రైతుకు మోటివేషన్ చేసి పంట దిగుబడి ఎట్లా సాధించాలనేది చెప్తాము. ఇది ఏడు వందల నలభై ఒక్క నెంబరు. ఇది ఒక క్వింటల్కి వచ్చేసి పదహారు వేల రూపాయలు. పదహారు వేల రూపాయలు ఐదు క్వింటల నుంచి పది క్వింటల మధ్యలో వెళ్తుంది ప్రతి రైతుకు. ఈ వరకు మనం లాస్ట్ పది సంవత్సరాలకి వెళ్ళి ఇదే హైబ్రిడ్ ఇక్కడ ఈ సిద్దిపేట లొకేషన్లో హైబ్రిడ్ విత్తనోత్పత్తి చేస్తూ ఉన్నాము. ఇది ఇందులో రెండు రకాలు ఉంటుంది, ఒకటి ఆడిది, ఒకటి మొగది. ఆడిది ఒకటేసారి పోసుడు ఉంటుంది, మొగది మూడు దఫాల పోసుడు ఉంటుంది. ఇది ఆడిది. వీడికి వెళ్ళి ఇది టూ ఏకర్ నర్సరీ. ఇది female line, one two three four five six beds female nursery. అక్కడ వచ్చేసి ఫస్ట్ మేల్, అది ఆ లైట్ ఎత్తులో ఉన్న ఫస్ట్ మేలు, ఫస్ట్ మొగది, తర్వాత రెండో మొగది, మూడో మొగది. ఆ మూడో మొగది ఎందుకంటే ప్రతి ఎవ్రీ త్రీ డేస్కి ఒక్కసారి దాన్ని సోయింగ్ చేస్తాము. దాన్ని అదే విధంగా ప్రతి మూడు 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 నుంచి నాలుగు రోజుల మధ్య అలుకుడికి వస్తుంది. అది ఎందుకు వస్తామంటే అప్పటికి దులిపే టైంలో, అప్పటికి వరి ఈనే టైంలో పదిహేను రోజుల కాల పరిమితి అనే ఉంటుంది. అది ఒక్కొక్కటి ఈనిన కొద్దీ దులుపుతూ ఉంటే ఏదైతే మన ఆడికర్రలు కానీ మోకర్లు కానీ దానికి ఫలదీకరణం చెందినప్పుడు దానికి ఉత్తనోత్పత్తి ద్వారా అది ఫలదీకరణం చెంది అప్పుడు seed హైబ్రిడ్ విత్తనోత్పత్తి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానికోసమని చేపించడం జరుగుతుంది.
ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యన నాటు వేయాలి. నాటు వేసే పద్ధతి ఏంటంటే ఫస్ట్ మన నర్సరీ మన seed ఉత్పత్తికి రైతు రావాలంటే ఫస్ట్ రైతు విలేజ్లో మీటింగ్ పెట్టాలి. మనం మీటింగ్ పెట్టి మన కంపెనీ గురించి కానీ విత్తనోత్పత్తి గురించి కానీ రైతుకు అవగాహన కల్పించాలి ఫస్ట్. ఆ తర్వాత రెండోది రైతు అగ్రి అయిన తర్వాత నష్టపరిహారం కానీ రైతుకు రేటు కానీ రెండు కల్పించిన తర్వాత రైతు ఓకే అంటే అగ్రి అయితే మనం seed ప్రొడక్షన్ చేస్తాము. seed ప్రొడక్షన్ చేసేటప్పుడు కంపెనీకి వెళ్ళి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రెగ్యులేషన్స్కి ఫార్మర్ అగ్రి అయితే మనం seed ఉత్పత్తి చేస్తాము. ప్రతి విలేజ్లలో దానికి అగ్రిమెంట్ ఉంటుంది, కంపెనీకి వెళ్ళి అగ్రిమెంట్ ఉంటుంది, ఆర్ఎన్ఏ దగ్గర కూడా అగ్రిమెంట్ ఉంటుంది. ఫార్మర్ సాటిస్ఫైడ్ అయితేనే seed ప్రొడక్షన్ చేస్తాము, లేదంటే చేయము. మనం రైతు అగ్రి అయితేనే హండ్రెడ్ పర్సెంట్గా చేస్తాము, లేకపోతే మనం చేయలేము. ఇంకొకటి ఏంటంటే నారు పోసే విధానంలో ఏంటంటే ఈ ఆడమగ seed బాగా కేర్ తీసుకోవాలి. ఒకటి మనం ఎంటీ ల్యాండ్ అంటే ఫాలో ల్యాండ్ కావాలి, నర్సరీకి ఫాలో ల్యాండ్ కావాలి. ఫాలో ల్యాండ్ ఎందుకనంటే ఏదైతే ఇవరకు ఉన్న పాత విత్తనంలో పోస్తే ఏమైందంటే కల్తీలు వస్తాయి, బెరుకులు వస్తాయి, అంటే వాలంటరీ ప్లాంట్స్ వస్తాయి. వాలంటరీ ప్లాంట్స్ వస్తే seed క్వాలిటీ అనేది ఫెయిల్ అవుతాయి. కాబట్టి మనం ఫాలో ల్యాండ్ తీసుకుంటాం. ఆ ఫాలో ల్యాండ్లో తీసుకుంటే ఏమవుతుందంటే నర్సరీ కూడా చాలా అధునాతంగా పచ్చదనంగా కానీ విగర్స్ కానీ చాలా అద్భుతంగా వస్తాయి. కాబట్టి దానికోసం అని చెప్పి మనము ఈ విత్తనాన్ని ఫాలో ల్యాండ్కే ఎక్కువ కేటాయిస్తే ఫార్మర్ కూడా మోటివేషన్ చేస్తాం. రెండోది <clears throat> నాటు. దీన్ని ఎట్లా ఉంచాలని అంటే ఒక పది మీటర్ల విడ <clears throat> ఒక మూడు గుంటల మడి తీసుకోవాలి. ఆ మూడు గుంటల మడిలా మంచి కల్టివేషన్ చేపించాలి. కల్టివేషన్ చేయించిన కల్టివేషన్ చేయించిన తర్వాత దాంట్లో బేసలుగా అంటే మనం ట్వంటీ ట్వంటీ కానీ డిఏపి కానీ పశువుల ఎఫ్ఐఎం పశువుల ఎరువు కానీ ఫస్ట్ అడుగులో చల్లుకోవాలి. అడుగులో చల్లుకున్న తర్వాత దాన్ని <clears throat> మన ఇక్కడ తెలుగులో ఏంటంటే మట్టం అంటారు. క్లారిటీగా అంతా సమానంగా సమాంతరంగా చూసుకున్న తర్వాత దాన్ని మనం బెడ్ ఒక్కొక్క పది మీటర్లు ఒక్కొక్క పొడుగు మీటర్న్నర వెడల్పుతోని ఒక ఎకరాకి వచ్చి నాలుగు బెడ్లు ఫీమేల్కి చేపిస్తాము, మూడు బెడ్లు మేల్కి చేపిస్తాము. అట్లా విధంగా ఫార్మర్కి చేపిస్తాము. దాని ద్వారా ఏమవుతుందంటే ఎక్కడైనా కూడా నీరు ఆగకుండా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు నార అనేది మంచిగా వస్తుంది. మన స్ప్రే కానీ ఏమైనా డిసీజ్ వచ్చినా ఏది వచ్చినా కూడా స్ప్రే చేయడానికి అధునాతంగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేపిస్తాం మనం. ఇది పది మీటర్ల పొడుగు మీటర్న్నర వెడల్పుతోటి ఇట్లా ప్రతి ఒక్క బెడ్ ఇట్లా మనం అందరికీ ప్రతి ఫార్మర్కి ఇట్లే మోటివేషన్ చేస్తాం. దీన్ని చూసి రైతులు కూడా కమర్షియల్లో కూడా ఇదే విధంగా ఫాలో అప్ అవుతారు. ఇది నర్సరీ మేనేజ్మెంట్. ఇదే నారును తీసుకుపోయి మనం పొలంలో నాటేస్తాము. పొలంలో నాటేసే ముందు ఫస్ట్ బీడికి నాటే బీ బీడికి నీళ్ళు వేస్తారు. నీళ్ళు వేసిన తర్వాత ఒక్కొక్క మడి ఇక్కడ ఏంటంటే నీళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి ఈ మెదక్ డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క మడి ఒక్కొక్క మడి నుంచి దున్నడం స్టార్ట్ చేస్తారు వాళ్ళు. దున్నడం స్టార్ట్ చేసి నాటు ఎదిగే నారు ఎదిగే టైం వరకు వాళ్ళు కల్టివేషన్ స్టార్ట్ అయిపోతుంది. కల్టివేషన్ కంప్లీట్గా అయిపోయి బండ్స్ అవన్నీ క్లీన్ చేసుకుని వాళ్ళు బండు బొరాలు అన్నీ నీట్గా పెట్టేసుకుంటారు. ఆ తర్వాత మనం అడుగుల ఒక ఎకరాకి వచ్చి డెబ్బై ఐదు కిలో డిఏపి చెప్తాము, జింకు పది కిలో జింకు చెప్తాము ఫార్మర్కి, ఒక ఇరవై ఐదు నుంచి పొటాష్ పొటాష్ చెప్తాము మనం. అది బేసల్ అంటే అడుగు అడుగుల నాటేసే నాటేసే ముందు చెప్తాం కాబట్టి నాటేసిన నాటేసే టైంలో మనం ఫార్మర్కి మోటివేషన్ చేస్తాం. అది చల్లుతారు. చల్లినాక ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో ఇది నాటు వస్తుంది. దాన్ని నాటేయాలి. నాటేసేటప్పుడు మనకు ఈ లోకల్కును సీడ్కి ఏందని అంటే ఒక ఐదుగురు పది మంది లేబర్ వచ్చినా చాలా అందరూ నాటేస్తారు. కానీ సీడ్కి అట్లా కాదు. ఫస్ట్ ఏంటంటే మగవారిని నాటేయాలి. మనము అసిస్టెంట్ ద్వారా కానీ మనం కానీ ఫార్మర్ దగ్గరకు పోయి ఒక రూప్ ఉంటుంది. ఆ రూప్కు మూడు రకాల స్టిక్కర్స్ ఉంటాయి. మొత్తం ఒక పది ఒక ఇరవై మీటర్ల దూరం ఉంటే ఇరవై మీటర్ల దూరం వరకు రెడ్, బ్లాక్, రెడ్, గ్రీన్ ఈ మూడు రకాల గుర్తులు ఉంటాయి. దానికి కూడా స్టిక్కర్స్ ఇస్తాం. మన మేల్ క్లైన్ కూడా స్టిక్కర్స్ ఇస్తాము. ఈ వరకు పాత ఫార్మర్ అయితే అర్థమైపోతుంది ఈజీగా. కొత్త ఫార్మర్ దగ్గర అయితే మనం కొత్త ఫార్మర్ ఐడెంటిఫై చేస్తాం. మనం గంట అరగంట ఫార్మర్ దగ్గర స్పెండ్ చేస్తాము. అలాగే దాన్ని ఏ విధంగా చేయాలనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం మనం. దానికి స్టిక్కర్స్ ఇస్తాం. ఫస్ట్ మొగ్గదానికి, రెండో మొగ్గ, మూడో స్టిక్కర్స్ ఇస్తాం. అదే స్టిక్కర్స్ మన గ్రూప్కి ఉంటుంది. ఏదైతే ఇరవై మీటర్ల దూరంలో ఉంటుందో ఆ ఇరవై మీటర్ల దూరం దానికి కూడా స్టిక్కర్స్ ఉంటాయి. Male female red colour, black, green మూడు రకాలు ఉంటాయి. అక్కడ నాటేస్తారు. నాటేసిన తర్వాత మేలు రెండు లైన్స్ వేస్తాము, వేపిస్తాము మనం. ఏ కంపెనీ అయినా, ఏ seed ప్రొడక్షన్ హైబ్రిడ్ అయినా కూడా ఇదే రకంగా ఉంటుంది. రెండోది ఇది <clears throat> మూడు రకాలుగా మనం స్టిక్కర్స్ ఇస్తాం కాబట్టి మూడు రకాల ఒకటే రోజు ముగ్గురు లేబర్స్ వస్తారు. ముగ్గురు లేబర్స్ ఒకటి రెడ్ కలర్ పట్టుకుంటారు, రెండు బ్లాక్, రెండు గ్రీన్. ఈ మూడు రకాల గ్రీన్ పట్టుకొని వాళ్ళు ఏదైతే స్టిక్కర్ ఉంటుందో ఆ స్టిక్కర్కు గుర్తుకు నాటేసుకుంటూ పోతారు. ఒక ఆరుగురు లేబర్ అయితే ఆ బండి నుంచి ముగ్గురు, ఈ బండి నుంచి ముగ్గురు వచ్చి దాన్ని అకామిడేషన్ అయ్యి వాళ్ళు సేమ్ సేమ్ కాడికి ఒకటే కాడికి వచ్చేటాడు ఆ లైన్ అయిపోతుంది. రిమైనింగ్ అట్లనే ప్రతి ఒక్కొక్క మడి అట్లనే వేసుకుంటూ పోతారు. మిగతా ఇంకా వచ్చిన లేబర్ ఏవైతే ఐదుగురు ఆరుగురు లేబర్ వస్తారో వాళ్ళు ఫీమేల్ నారేస్తారు. అంటే ఒక్కొక్క రేషియో, అంటే ఒక్కొక్క హైబ్రిడ్ ఒక్కొక్క రేషియో ఉంటుంది. ఎనిమిది నుంచి ఆరు లైన్ల వరకు, సిక్స్ లైన్ వరకు మనము ఫార్మా ఫార్ములా ఉంటుంది. కాకపోతే ఫార్మర్ ఏం చేస్తారంటే కొందరు ఆరు లైన్లు వేస్తారు, కొందరు ఎనిమిది లైన్లు వేస్తారు. మనం ఎక్కువ మోటివేషన్ చేస్తే సిక్స్ లైన్స్ మాత్రమే. ఫార్మర్ ప్రతి ఫార్మర్కి అవగాహన చేస్తే సిక్స్ లైన్స్ మాత్రమే. అది ఒక మేల్ టు మేల్ వచ్చేసి పదిహేను సెంటీమీటర్లు, మేల్ టు ఫిమేల్ వచ్చేసి ముప్పై సెంటీమీటర్ల నుంచి ప్రతి లైన్ ప్రతి ప్లాంట్ టు ప్లాంట్ పదిహేను సెంటీమీటర్ల దూరంతో మన ఫార్మర్కి అవగాహన చేస్తాం. అట్లా ఒక ఎకరానికి వచ్చేసి ఎనిమిది లైన్లు వేస్తారు. ఎనిమిది ఎనిమిది లైన్లు ఒక్కొక్క బెడ్లో వేస్తారు. దాదాపుగా ఒక బెడ్కి వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేల మొక్కల వరకు పడ్ పడుతుంది ఒక ఎకరంలో. మెయిన్ లైన్లో వచ్చేసి నలభై వేల మొక్కలు పడుతుంది.
అట్లా ఒక ఎకరానికి పది నుంచి పద్దెనిమిది మంది లేబర్ రాక వేస్తారు కొత్త వాళ్ళు అయితే. పాత వాళ్ళు ఏదంటే ఇవరకు పెట్టిన ఫార్మర్స్ అయితే పదిహేను మంది పన్నెండు మంది లేబర్ వేస్తారు. అదే ఎక్స్పీరియన్స్ ఫార్మర్స్ అయితే. లేదంటే ఇరవై మంది దాకా పడుతుంది. ఇది నాటుకు ఉన్న పద్ధతి. దానికి మనం ఏ విధంగా ఎట్లా చేయాలనేది ఫర్దర్గా అంటే నాటు వేసిన టైంలో దుక్కి నాటు నుంచి నాటు అయిపోయిన తర్వాత నాటు నుంచి వెళ్ళి పదిహేను రోజుల మధ్యలో ఫస్ట్ డోస్ ఉంటుంది. లోకల్కైనా మన seed ప్రొడక్షన్కైనా first dose first first dose ఉంటుంది. ఒక ఎకరాకి వచ్చేసి ట్వంటీ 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 కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ మనము దాఫాలుగా వేపిస్తాము. పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో ఒక్కసారి వేపిస్తాము. ఆ తర్వాత పైరుని బట్టి దాన్ని మళ్ళీ మనం చూసి దాని తర్వాత ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో అమోనియా కానీ ammonia plus one play one bag urea అది వేపిస్తాము. ఆ తర్వాత పొట్ట టైంలో అంటే గణేష్ టైంలో forty five days forty five days తర్వాత మనము పొటాషియంను అక్కడ విగర్స్ అంటే ఏదైతే వరి పైరును బట్టి మన హాఫ్ బ్యాగ్ యూరియా కానీ వన్ బ్యాగ్ యూరియా యావరేజ్ ఉంటున్నామో వన్ బ్యాగ్ తీసుకుంటాం, గుడ్ ఫీల్డ్ ఉంటున్నామో హాఫ్ బ్యాగ్ అంటే అక్కడ ఉన్న పొలాన్ని బట్టి అక్కడ ఉన్న పొలాన్ని బట్టి దాన్ని బట్టి మనం గుడ్ ఫీల్డ్ని బట్టి మన కండిషన్ బట్టి మనం వేపిస్తాము. దాని మీద పూర్తి అవగాహన ఉండి తీసుకుంటాము. అది స్ప్రే, అది ఫెర్టిలైజరు. స్ప్రే వచ్చేసి ట్వంటీ డేస్కి ఒకసారి స్ప్రే ఉంటుంది. తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్లో స్టంబోరర్, ఫస్ట్ స్టంబోరర్ ఒకటి, ఫంగిసైడ్ ఒకటి, గ్రోత్ ప్రమోటర్ ట్వంటీ డేస్కి ఇస్తారు. తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి స్టంబోరరు ప్లస్ ఫంగిసైడ్ రెండు ఇస్తాము. తర్వాత మనం యాభై రోజులకు వచ్చేసి బీపీహెచ్ వస్తుంది. బీపీహెచ్ అంటే ఏదైతే పొట్ట టైం పొట్ట టైంలో బీపీహెచ్ వస్తుంది, దోమ వస్తుంది. ఆ దోమకు మనం ప్రికాషన్గా ముందుగానే దానికి బీపీహెచ్ ఫెక్సలోన్ టూ పాయింట్ వన్ ఫెక్సలోన్ కొట్టిస్తాము అడ్వాన్స్గా. ఎందుకంటే రైతు ఇంత పెట్టుబడి పెట్టి లాస్ అవ్వద్దన్న ఉద్దేశంతో మనం ముందుగానే గైడెన్స్ ఇచ్చేసి ఫీల్డ్ విజిట్ చేసి బీపీహెచ్కు స్ప్రే ఇస్తాము. ఇది నార్మల్ డోసు. ఈ హైబ్రిడ్ ప్రొడక్షన్లో seed ప్రొడక్షన్లో ఎక్కువ ఎఫెక్ట్ ఏందని అంటే మెయిన్ ఏంటంటే మనం పాలినేషన్ టైం ఏదైతే ఈ యాభై రోజుల వరి ఈనే టైం నుంచో ఫస్ట్ డే నుంచి ఏదైతే లోకల్ అయినా seed అయినా కూడా పద్దెనిమిది రోజుల కాలపరిమితం ఉంటుంది. ఫస్ట్ వరి ఈన నుంచి లాస్ట్ ఎండ్ అయ్యే వరకు ఆ పద్దెనిమిది రోజుల కాలపరిమితిలో ఉదయము మనము వరి ఈనె నుంచి వెళ్ళి లాస్ట్ వరకు ఉదయం పది నుంచి ఒకటి వరకు దులపడం ఉంటుంది. పాలినేషన్ పాలినేషన్ అనేది కంపల్సరీ మోస్ట్ ఏ ఏ హైబ్రిడ్ seed ప్రొడక్షన్ అయినా ఏ కంపెనీ అయినా కూడా పాలినేషన్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్గా పాలినేషన్ చేయాలి. ఈ పాలినేషన్ చేయడం వల్ల ఏంటంటే తేమ ద్వారా లోకల్ కమర్షియల్ పండుతుంది కాబట్టి ఇదైతే హైబ్రిడ్ seed ప్రొడక్షన్లో మేలుకు పిప్పుడు పాలినే పౌడర్ వస్తుంది, ఫీమేల్కు సిగ్మా ఓపెన్ అవుతుంది. దాని ద్వారా ఏమైందంటే మొగది ఆకర్షణ శక్తి ఇచ్చే శక్తి ఎక్కువ వస్తుంది, తర్వాత ఆకర్షణ శక్తి కోల్పోకుండా ఫీమేల్కి ఉంటుంది. దాని ద్వారా ఏమైందంటే ఈల్డ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు జిబ్బలిక్ యాసిడ్ అని జిఏ త్రీ కొట్టిస్తాం. ఆ త్రీ డేస్ ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి gibberellic acid male one one time ఉంటుంది, ఫీమేల్కు two times. Any seed production hybrid ఏదైనా ఇదే ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఆ జిఏ త్రీ అనేది ఆ నాట్ టైంలో కొట్టిస్తాము, ఫార్మర్కి కొద్దిగా మోటివేషన్ చేసి కొట్టిపిస్తాము. ఆ తర్వాత ఆ జిఏ త్రీ ఎందుకు కొట్టాలని అంటే మెయిన్ వచ్చేసి హైట్ వస్తుంది ఒకటి, ఎందుకంటే పాలినేషన్ చేయడానికి ఫార్మర్కి ఈజీగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఫీమేల్కి జిఏ కొట్టిస్తాం. ఫీమేల్కి జిఏ త్రీ ఎందుకు కొట్టిస్తామంటే ఫీమేల్ అనేది నార్మల్గా ఆ ఎగ్జర్షన్ అనేది రాదు హైబ్రిడ్ seed ప్రొడక్షన్లో. ఆ జిఏ త్రీ కొడితేనే ప్యానికల్ అనే ఇన్ఫెక్షన్ అయ్యి చాలా లెంత్ అనేది చా సాగుతాం. ఒక గింజల మినిమమ్ వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ గ్రెయిన్స్ ఉంటాయి. ఆ గ్రెయిన్స్ ప్రతి గ్రెయిన్స్ ఎవ్రీ డే టెన్ నుంచి ఫిఫ్టీన్ గ్రెయిన్స్ ఓపెన్ అవుతుంది. అది ఆ ఓపెన్ అయినప్పుడు మన ఫార్మర్ ఏదైతే పాలినేషన్ చేస్తారో ఆ పాలినేషన్ చేసే పాలినేషన్ చేస్తే అది ప్రతిరోజు five grains, two grains, three grains every అప్పటికున్న వెదర్ను బట్టి ఆ రోజు పది ఇరవై గ్రెయిన్స్ గట్టిగా అప్పుడు seed ప్రొడక్షన్కి అవుతుంది. లేదు ఫార్మర్ కూడా పాలినేషన్ చేయలే అంటే seed ప్రొడక్షన్ తక్కువ అవుతుంది. అప్పుడున్న వెదర్ను సపోర్ట్, మెయిన్ వెదర్ సపోర్ట్ చేయాలి. అప్పుడు వర్షం వాతం కానీ లేకపోతే హ్యూమిడిటీ బాగా ఉంటే అప్పుడు ఆ పౌడర్ అనేది ఎక్కువ వస్తే పాలినేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది. లేదని అంటే పాలినేషన్ వెదర్ సపోర్ట్ చేయాలంటే హైబ్రిడ్ seed ప్రొడక్షన్లో ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. వెదర్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా కావాలి. మినిమం థర్టీ నుంచి థర్టీ ఫైవ్ నుంచి thirty six thirty seven Celsius degrees ఉంటే seed ప్రొడక్షన్కి అనుగుణంగా ఉంటుంది. ఏదైతే హ్యూమిడిటీ బాగా ఉంటే అప్పుడు seed ప్రొడక్షన్ హై ఈల్డ్ వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మేల్ హార్వెస్టింగ్ ఉంటుంది. మేలు కమర్షియల్కి అయితేనేమో ఒక్కసారి హార్వెస్టర్ పెట్టేస్తాం అయిపోతుంది. కానీ seed ప్రొడక్షన్లో ఏంటంటే మేల్ టూ టైమ్స్ మనం ఏదైతే నాటేసినప్పుడు టూ లైన్ సపరేట్ చేసినామో అదేవిధంగా మెయిన్ రెండు లైన్లు ఉంటాయి కదా, లేబర్ పెట్టి ఓ ఎకరాకి నలుగురు నుంచి ఐదు లేబర్ పడతారు. వాళ్ళు సపరేట్ మేల్ హార్వెస్టింగ్ చేయాలి. చేసేసిన తర్వాత దాన్ని బయటికి తీసుకొచ్చి ఒక కాడ పెట్టి దాని క్వాలిటీ పర్పస్ అంటే దాన్ని తీయాలి. దాన్ని తీసిన తర్వాత ఫిమేల్ ఫిమేల్ మనం క్వాలిటీ చెక్ చేస్తాం. క్వాలిటీ చెక్ అంటే ఏంటిదని అంటే ఏదైతే వాలంటీర్స్ అంటే లాస్ట్ ప్రీవియస్ క్రాప్కు సంబంధించినటువంటి ఏదైనా మొలుస్తాయి కదా విత్తనాలు, వర్షాకాలం పెట్టినటువంటి విత్తనాలు, లోకల్ పెట్టిన విత్తనాలు కానీ మనం ఫార్మర్ ఏంటంటే తిన్నికి పెట్టు పెట్టుకున్నటువంటి rice దా ఆ rice ను ఏదైనా పాత ఉంటే దాన్ని తీసేస్తాం. తీసేసి మనం హార్వెస్టర్ పెట్టి దాన్ని క్లీన్ చేసి ఫార్మర్ డ్రై చేస్తాడు. Eighteen to ten to eleven mature వచ్చిన తర్వాత దాన్ని ఫార్మర్ డిస్ డిస్పాచ్ చేస్తాము. ఆ డిస్పాచ్ చేసిన తర్వాత నలభై నుంచి నలభై రోజుల మధ్యలో పేమెంట్ వస్తుంది. ఫార్మర్ ఈల్డ్ వచ్చేసి నార్మల్గా మన seed ప్రొడక్షన్ హైబ్రిడ్లో టెన్ క్వింటల్ యావరేజ్, ఒక క్వింటల్కి వచ్చేసి పదివేల క్వింటల్కు ప్రస్తుతానికి ఉన్న రేటు ఎనీ ఎనీ హైబ్రిడ్ ప్రకారం కాస్ట్ ఉంది. ఒక్కొక్క హైబ్రిడ్కి ఒక్కొక్క రేటు ఉంది. అక్కడ ఇచ్చే లొకేషన్ బట్టి అక్కడ ఉన్న వ్యవస్థను బట్టి హైబ్రిడ్ ప్రొడక్షన్ చేస్తారు ఫార్మరు. ఫార్మ్ కంపెనీ చేస్తుంది. దానికి ఒక మార్కెట్ వాల్యూ ఉంటుంది, ఒక హైబ్రిడ్కి ఒక రేటు ఉంటుంది. సిక్స్ థౌజండ్ నుంచి వెళ్ళి సిక్స్టీన్ థౌజండ్ వరకు ప్రతి కంపెనీ దగ్గర నుంచి వెళ్ళి కూడా హైబ్రిడ్స్ ఉంటాయి.
ఒక టెన్ హైబ్రిడ్స్ ఉంటే ఒక హైబ్రిడ్కి సిక్స్ థౌజండ్ ఉంటే, ఒక హైబ్రిడ్ సెవెన్ థౌసండ్, ఒక హైబ్రిడ్ టెన్ థౌసండ్, ఒక లెవెన్ థౌసండ్, ట్వెల్వ్ థౌసండ్, అట్లా సిక్స్టీన్ థౌసండ్. అంటే మనం ఇక్కడ బేయర్ కంపెనీ ప్రొడక్షన్ చేసే కంపెనీ సిక్స్టీన్ థౌసండ్ క్వింటల్. ఇది మినిమం వచ్చేసి
ఎన్ని ఎన్ని ఉన్నాయి హైబ్రిడ్స్ అట్లా?
చాలా ఉంటుంది.
ఎన్ని
అదే దాదాపుగా ఎన్ని ఉన్నాయి?
మన కంపెనీలో వచ్చేసి ఎయిటీ ఫైవ్ హైబ్రిడ్స్ ఉన్నాయి. మన బేయర్ కంపెనీలో వచ్చేసి ఎయిటీ ఫైవ్ హైబ్రిడ్స్ ఉన్నాయి. అదర్ కంపెనీలలో ట్వంటీ, థర్టీ, ఫార్టీ అట్లా ఉంటాయి. ఇంకా రిలీజ్ అయినాయి ఇంకా మార్కెట్లకు. ఇప్పుడు టీఎస్పీ ట్రయల్ seed ప్రొడక్షన్లో నడుస్తూ ఉన్నాయి. మినిమం కంపెనీ ప్రొడక్షన్ చేసి eighty five hybrids, major hybrid seven one six hybrid అని దాదాపుగా థర్టీ థౌజండ్ హైబ్రిడ్ మన జో మన తెలంగాణ తెలంగాణలోనే thirty five thousand hybrid highest company thirty five thousand seed production చేస్తుంది.
దాని రేట్ ఎట్లా ఉంది?
Ten thousand per quintal for farmer quintal average eleven quintal for per quintal average.
ఇప్పుడు న్యాచురల్ విత్తనాలకి దీనికి తేడా ఏంటి?
ఇది
మా మామూలుగా రైతులు మామూలుగా పండించుకొని వాళ్ళు వాళ్ళు తయారు చేసుకునే విత్తనాలకి మీ సీడ్స్కి ఏమి స- తేడా? దీంట్లో మళ్ళీ స- ఎరువులు, పురుగు మందులు అన్నీ కలుస్తాయి కదా.
అవును సార్, ఇప్పుడున్న పరిస్థితికి అనుకూలంగా ఏంటంటే అధునాతన ఎవరైతే ఇప్పుడు ఫార్మర్స్ కానీ అధునాత పద్ధతిలో పోతే ఏదైనా సాధించగలమనే ఒక సంకల్పంతో ఈ seed ప్రొడక్షన్ ఉంటుంది.
ఉమ్,
ఈ seed ప్రొడక్షన్లో సీడ్కి ఎందుకు రావాలంటే మినిమం వచ్చేసి కమర్షియల్ అయితే మనకు ట్వంటీ క్వింటల్ పర్ క్వింటల్ వస్తుంది. ట్వంటీ క్వింటల్ వస్తుంది. ట్వంటీ క్వింటల్ అంటే ఫార్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ వరకు అంటే ఇప్పుడున్న market value, present market value నలభై నాలుగు వేలు. అంటే ఇరవై క్వింటల్ అయితే నలభై నాలుగు వేలు farmer. Twenty five thousand rupees వరకు ఇప్పుడున్న కాస్ట్ వరకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ మినిమం ఫార్మర్కి వస్తుంది ఇన్వెస్ట్మెంట్. అంటే రిమైనింగ్ ఎంత మిగులుతుంది? ట్వంటీ థౌజండ్ మిగులుతుంది. అంటే యావరేజ్ చెప్తున్నా, high yield farmer thirty thousand thirty quintal కూడా ఉంది. నేను ఓన్లీ యావరేజ్ చెప్తా ఉన్నా, అంటే విలేజ్ యావరేజ్ చెప్తున్నా. ట్వంటీ క్వింటల్ యావరేజ్ చెప్తే మనకు ఫార్మర్ మిగిలింది ట్వంటీ థౌసండ్. అదే హై seed ప్రొడక్షన్కి వస్తే ఏమైతుందంటే ఇదే ఎఫెక్ట్ని seed ప్రొడక్షన్ ఒక్క పదిహేను రోజులు కేటాయిస్తే ఇదే ఈల్డ్ అదే కష్టాన్ని ఇక్కడ కొద్దిగా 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 కష్టపడితే హై ఈల్డ్ వస్తే మినిమము పది క్వింటల్ వస్తే పదివేలు లక్ష రూపాయల దిగుబడి తీయవచ్చు. థర్టీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ దానికి వస్తుంది, దీనికి ఫిఫ్టీన్ థౌజండ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే నాటేసే టైంలో ఒక ఫైవ్ లేబర్ ఎక్కువనే పడతారు, మళ్ళా రెండోది పాలినేషన్ టైంలో ఫిఫ్టీన్ డేస్ అది ఎక్కువనే పడతారు, సపరేట్ మేల్ హార్వెస్టింగ్ అది ఎక్కువనే పడతారు. కాబట్టి మినిమం కమర్షియల్కు సీడ్కు ఒక ten to fifteen thousand variation ఉంటుంది. అది ఓన్ ఫార్మర్ చేసుకుంటారు. సపరేట్ మనం ఏదైతే పెద్ద ఫార్మర్ ఉంటారో ten ten for ten acre farmer ఉంటారు ఉంటారో ఆ టెన్ ఏకర్ ఫార్మర్ ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. ఎందుకనంటే ఆయన ప్రతిదీ ఫా లేబర్ దగ్గర డిపెండ్ కావాలి కాబట్టి అది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
ఇప్పుడు రైతులు రైతులకు అయ్యే ఖర్చు ఏంటి? మీరు ఇచ్చేది ఏమిటి? రైతులు ఏమేమి పెట్టుకోవాలి? మీ అగ్రిమెంట్లు ఏమేమి ఉంటాయి? రైతుల వరకు రైతుల వరకు ఏముంటుంది మీకు?
అగ్రిమెంట్లో ఉంటుందా రైతుల వరకు ఏంటంటే మన hybrid seed production any company seed ఉత్పత్తి చేసేటప్పుడు పర్ క్వింటల్ టెన్ అంటే one six seven one six ఈ హైబ్రిడ్ అయితే పదహారు వేల క్వింటల్ అని ఇస్తున్నాము మనం ఇక్కడ సిద్దిపేట లొకేషన్ బొబ్బాయిపల్లిలో. ఒకటి ఐదు క్వింటల్ నుంచి పది క్వింటల మధ్యలో వస్తుంది ఫార్మర్కి చెప్తామున్నాం. రెండు, ఒకవేళ వాతావరణ సానుకూల వాతావరణం వలన అదే ఎఫెక్ట్ అయ్యి కంపెనీ ప్రాబ్లం కానీ నష్టం జరిగినప్పుడు మనం ఎకరాకి ఒక యాభై వేల రూపాయలు అగ్రిమెంట్ ఇస్తూ ఉంటాము. ఒక క్వింటలే సపోజ్ వెళ్తే దానికి మనం రిమైన్ ఒక క్వింటల్ పదహారు వేలు చేసి ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఫార్మర్కి యాడ్ చేసి ఇస్తాము. అది మన కంపెనీ తరఫున. ఎందుకంటే పెట్టుబడి పెట్టి నష్టం జరుగుతుంది కాబట్టి రైతుకు ఆ నష్టాన్ని కూడిపే ప్రయత్నంలో మనీ చేస్తాం. దాదాపు వన్ ఆర్ టూ పర్సెంట్సే ఉంటారు. అదేదైతే ఫార్మర్ లేజీ ఫార్మర్ వాళ్ళు అయితేనే ఉంటారు. దాదాపు నైంటీ పర్సెంట్ సక్సెస్ అయిన ఫార్మర్సే ఉన్నారు. ఇక్కడనే ఇద్దరు ఫార్మర్స్ సక్సెస్ అయిన ఫార్మర్స్ ఉన్నారు. అది ఒకటి. Commercial to hybrid production difference ఏంటంటే మినిమము ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వేరియేషన్ ఉంటుంది, కంపల్సరీ వేరియేషన్ ఉంటుంది హైబ్రిడ్ seed ప్రొడక్షన్లో, కమర్షియల్కున్న హైబ్రిడ్ seed ప్రొడక్షన్లో.
మీ మీరు ప్రొడక్ట్ చేసిన ఈ సీడ్స్ని మళ్ళీ ఎక్కడ ఆ, మార్కెటింగ్ చేస్తారు ఈ విత్తనాలు?
యాక్చువల్లీ ఇత్తనాన్ని బయట పంజాబ్ పంజాబ్ కానీ వేరే ఛత్తీస్గఢ్ కానీ తర్వాత వచ్చేసి బంగ్లాదేశ్ అంటే ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఉమ్. ఆహా. ఓకే.
మళ్ళీ seed ప్రొడక్షన్కే వస్తుంది.
ఉమ్.
టెన్ కేజీ ఫైవ్ కేజీ ఏదైతే ఫార్మర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు ఫిఫ్టీ కేజీ పోసారు కదా, ఇప్పుడు ఏదైతే ఫార్మర్ దగ్గర ఫైవ్ కేజీ టెన్ కేజీ వస్తుందో ఈ హైబ్రిడ్ seed ప్రొడక్షన్ కంపెనీస్ పెడితేనే దీని నుంచి ఫైవ్ కేజీ ప్యాకింగ్ వస్తుంది. కమ ప్లాంట్కి వెళ్ళి ప్లాంట్లో విత్తన శుద్ధి జరిగి విత్తన శుద్ధి జరిగిన తర్వాత అలా కెమికల్స్ కలిపి ఆ తర్వాత ఫార్మర్ హై ఈల్డ్ రావాలనే ఉద్దేశంతో ఇది అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ శుద్ధి విత్తన శుద్ధి అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ రిలీజ్ అవుతాయి. ఫైవ్ కేజీ లెక్కలు రిలీజ్ మళ్ళీ ఇక్కడ కమర్షియల్ లెక్కలు వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ అవే విత్తనాలు మళ్ళీ ఇక్కడ పెడతారా? మళ్ళీ అవి- ఈ- ఓకే.
ఓపీ వెరైటీ అంటారు దాన్ని.
ఉమ్.
కమర్షియల్ లెక్కలు హైబ్రిడ్ కమర్షియల్ లెక్కలు వస్తుంది.
వాటర్ ఎప్పుడు పెట్టుంచాలండి దీనికి?
దీని
దీనికి వాటర్ ఎంత ఖర్చు అవుతుంది?
సేమ్ నార్మల్
కంటిన్యూగా వాటర్ పెట్టి ఉంచాలనా?
మన కమర్షియల్ ప్యాడ్కి సేమ్ వాటర్ ఎంత అవసరమో దీనికి కూడా అంతే అవసరం. ఏ ఎక్కువ ఏమీ ఎఫెక్ట్ ఏమి ఉండదు, సేమ్.
ఈ మొత్తం పంట ఎంత ఎంత టైం పడుతుంది అంటే మీరు ఈ నర్సరీ నుంచి చివరి దాకా?
ఈ hybrid one forty five days normal.
um.
ఇది లాంగ్ డ్యూరేషన్ హైబ్రిడ్, ఇది తక్కువ ఏరియాలో ఇస్తారు.
ఉమ్.
Normal any company one thirty five days crop ఇస్తారు. Major
ఇప్పుడు మామూలు వరకు దీనికి చాలా లాంగ్ ప్రాసెస్ కావట్లేదా?
fifteen days crop difference, fifteen days.
Fifteen days crop difference.
Any seed production fifteen days, commercial to seed production, any hybrid, any hybrid.
మేల్కి ఫీమేల్కి ఎంత తేడాతో పెడతారు మీరు ఇక్కడ
నా not not టైంలో
gap నాటేసేప్పుడు?
ఎనిమిది
male to male male to male twelve centimeter, male to female thirty centimeter, plant to plant female fifteen centimeter.
ఉమ్. అంటే టూ మేలు వన్ ఫీమేలు అట్లా వేస్తారా?
లేదు
టూ మేల్స్ ఎయిట్ ఫీమేల్.
ఉమ్,
టూ లైన్స్ మేలు రూప్ తోటి నాటేస్తాము. అంటే అప్పుడున్న పరిస్థితుల్లో అన్ని తాడుతోటి వేసేది. ఇప్పుడున్న లేబర్కి అనుగుణంగా ఫార్మర్కి ఈజీ మెథడ్లో ఏమైందంటే ఓన్లీ మేలు ఏ ఓన్లీ మేలు అది మూడు దాఫాలో నాటేస్తాం కాబట్టి మూడు స్టిక్కర్స్ ఉంటాయి, బ్లాక్, రెడ్, గ్రీన్. ఆ స్టిక్కర్కి మనం నాటేస్తాము. లేబర్ ఒక ముగ్గురు లేబర్ ఎక్స్పర్ట్ లేబర్ తీసుకొని మనము ఒక మడిలా ఫార్మర్కి చూపిస్తాము నాటు. అది మూడు స్టిక్కర్లకి నాటేస్తారు వాళ్ళు.
ఉమ్.
టూ లైన్స్ వేస్తారు అట్లా. టూ లైన్స్ ఏది ఫస్ట్ బన్స్ నుంచి వెళ్ళి బన్స్ కాడ పెట్టిన తర్వాత ఫస్ట్ ఒక లైన్ వేసిన తర్వాత లైన్ టు మళ్ళీ లైన్ ట్వెల్వ్ సెంటీమీటర్ లైన్లో రెండో లైన్ పడుతుంది. దాని తర్వాత వన్ సిక్స్టీ సెంటీమీటర్ అవతల మళ్ళీ టూ లైన్స్ పడుతుంది. అట్లా మళ్ళీ వన్ సిక్స్టీ అవతల మళ్ళీ టూ లైన్ పడుతుంది. ఆ మిడిల్ ప్లేస్లో ఫీమేల్ లైన్ సిక్స్ లైన్స్ వస్తుంది. అది అటు ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్ ఇటు ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్ గ్యాప్ ఇచ్చి పెట్టి six lines plant to plant fifteen సెంటీమీటర్ల tea transplanting జరుగుతుంది.
ఇప్పుడు seed అనేది ఫీమేల్ నుంచి వస్తుందా, మేల్ నుంచి వస్తుందా ఫైనల్గా?
ఫీమేల్ నుంచి వస్తుంది.
మరి మేల్ నుంచి వచ్చేది ఏం చే- ఏం చేస్తారు అది?
మేల్ నుంచి వచ్చి కమర్షియల్ ఓపీ అయిపోతుంది. మళ్ళీ రెగ్యులర్ rice కిందకు వస్తుంది.
అది రెగ్యులర్ rice కిందకి వస్తుంది అది?
అది లేకపోతే మన మన అటుకులు ఉంటాయి కదా, దానికి వెళ్ళి అటుకుల మిల్లుకి వెళ్ళిపోతుంది.
ఆహా. ఓకే ఓకే
అటుకుల మిల్లుకి వెళ్ళిపోతుంది. మేము తినదానికి పనికి ఇది ఈ హైబ్రిడ్ seed ప్రొడక్షన్ ఎన్ని కానీ rice rice లేదు, ఓన్లీ ఓన్లీ ఓపీ హైబ్రిడ్ మాత్రమే దాని మీద rice కు లేదు.
పని చేయదు. ఉమ్. ఇప్పుడు ఈ seed పంజాబ్లో చేస్తే అది ఏది బాస్మతి లాగా అవుతుందా, మామూలు rice లాగానే అక్కడ వాళ్ళు చేస్తారు జనరల్?
నార్మల్గా అంటే హైబ్రిడ్ హైబ్రిడ్ ప్రకారం ఉంటుంది.
ఉమ్.
అంటే టెన్ టెన్ టైప్ ఉంటుంది, సన్నగా ఉంటుంది, దొడ్డుగా ఉంటుంది, అంటే అంత గ్రెయిన్స్ ఉంటాయి కదా సైజు ప్రకారం.
సన్న rice అవుతుందా, పొడుగు ఉంటుందా?
అంటే ఒక్కొక్క హైబ్రిడ్ ఒక్కొక్క గ్రే ఒక్కొక్క సైజు అవుతుంది. అంటే అక్కడ ఇచ్చే మనం హైబ్రిడ్ seed ప్రొడక్షన్ బట్టి బాస్మతిలో ఉంటే ఇప్పుడు ఒక కంపెనీలో బాస్మతిలో ఉంటే ఒక కంపెనీలో టెన్ టెన్ టైప్ ఉంటే ఒక కొన్ని కంపెనీలో బీపీ టైప్ ఉంటుంది. అంటే ఒక్కొక్క హైబ్రిడ్ ఒక్కొక్క డిఫరెన్షియల్గా ఉంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మన నార్మల్ rice లా seed కూడా ఉంటుంది అందులో.
ఉంటుంది ఉంటుంది టెన్ టెన్ టైప్లో కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.